97వ వార్డు అయ్యప్ప నగర్ కమ్యూనిటీ హాల్ దగ్గర వినాయక శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవాల అనుగుణంగా మా అయ్యప్ప యూత్ అసోసియేషన్ కుర్రవాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అనుసంధాన కార్యక్రమం, అలాగే అన్ని కార్యక్రమం కూడా అందరి ఆధ్వర్యంలో, అయ్యప్ప ఆధ్వర్యం, కుర్రవాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడింది.
అందరూ కలిసి ఇక్కడ బొమ్మను పెట్టుకోవడం జరిగింది. ఇన్ని రోజులు విజయవంతంగా మేమందరం కలిసి నడిపించాం. ఈరోజు వినాయకుడిని మేము నిమగ్నంకి అందరం కలిసి తీసుకెళ్తున్నాం. అందరమీ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలని అందరికీ కోరుకుంటున్నాను.
తర్వాత గర్ల్స్. అబ్బా, ఏంటమ్మా ఇది? తర్వాత ఏంటమ్మా? Science boys. Science పెద్దవాళ్ళు. సైన్స్ ఆడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామమ్మా. రావాలమ్మా, టైం అయిపోతుంది. ఎక్కడైతే టైం రోజాలు ఉన్నారు, అయ్యప్ప కాలనీ రాజాలు ఉన్నారు. చేతిలో నేను ఒకరు, విజయ ఒకరు, రెండు ఫోటోలు వెళ్తారు. తీసుకోరా. తీసుకో, తీసుకో. పత్తికాయల స్రవంతి, పత్తికాయల స్రవంతి. దాసమ్మ, భద్రమ్మ. కావాలమ్మా? తీయండమ్మా, ఫోటో తీయండి బాబు, ఫోటో తీయండి. బాబు, ఇద్దరును కొద్దిగా.
ఈ చీర ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుందాం అందరూ.
Kho kho, lemon spoon, kabaddi, cricket అన్ని ఆడిపిద్దాం అనుకున్న టైం లేకపోవడం వల్ల కొన్ని గేమ్స్ ఆడడం జరిగింది. మేడం గారు మాట్లాడాలి. కింద సంవత్సరం లడ్డు పాట తెలుగు పాపారావు పూసల సూరి పాడడం జరిగింది. 23,600 పాడాం. ఆర్గనైజర్కి ఈ సంవత్సరం అందించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం ఇలా ఎంత బాగా జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చూస్తున్నారు కదా మీ డ్యాన్సులు. మ్యూజిక్ పెట్టలేదని ఇది కానీ అనుకుంటున్నారా? లేదండి, మ్యూజిక్ పెట్టినాక మాకు పర్మిషన్ లేదు, అందుకోసం మ్యూజిక్ పెట్టకూడదు. అందుకోసమే ఈ డ్యాన్స్ మొత్తం పెట్టాను. మీరు చూడండి, ఎంజాయ్ చేయండి. Thank you very much. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you very much.
నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. ఇది అయ్యప్ప కాలనీ అండి. పెద్ద సభ్యులు అయ్యప్ప కాలనీలో వినాయక నిమజ్జనం జరుగుతుంది. ఈరోజు ప్రత్యేక పూజ నిర్వహించారు. 15 రోజుల పాటు స్వామివారి పూజలు నిర్వహించి ఈరోజు అను కార్యక్రమం జరుగుతుంది. స్వామివారిని మీరే దర్శించండి. Thank you very much.